హాయ్ అండి, నేను DS farmer YouTube channel. ఇది వచ్చేసి వాటర్ మిలన్ అండి. 30 డేస్ క్రాప్ అండి ఇది. సెప్టెంబర్ 25కి వేయడం జరిగింది. నవంబర్ డిసెంబర్ 1 అండి. ఇవాళ 1 మంత్ క్రాప్ అండి ఇది. 30 డేస్, 35 డేస్ క్రాప్. కాయ కూడా పడడం జరిగింది. అలాగే మా ఛానల్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలా బెల్ ఐకన్ యాక్టివ్ చేసి. ముడత లేదండి, బాగా నీట్గా ఉందండి గ్రోతింగ్. త్రీ టైమ్స్ స్ప్రే చేయడం జరిగిందండి. ఫస్ట్ 15 రోజుల మొక్కలకి డెలిగేటు, మ్యాక్రీనా స్ప్రే చేయడం జరిగింది. 25 డేస్కి సాప్ మరియు జంప్ స్ప్రే చేయడం జరిగింది. అలాగే 35 డేస్కి పోలీస్ మరియు లిసబిన్ మరియు బోరాన్ స్ప్రే చేయడం జరిగింది. పూత కాయ రావడం జరిగింది. కాయ వచ్చింది కాబట్టి కాయ సాపుగా రావడానికి బోరాన్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. DS farmer YouTube channel.